జై శ్రీరామ్. చంద్రగ్రహణం ఎప్పుడొస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ సంవత్సరం భాద్రపద మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి చంద్రగ్రహణం ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది భారతదేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా సూతక కాలాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. సెప్టెంబర్ 7, 8 తేదీన రాత్రిపూట జరిగే ఈ గ్రహణ సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న రాత్రి 9 గంటల 58 నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 గంటలకు ముగిస్తుంది. ఈ సమయంలో చంద్రుడిని బ్లడ్ మూన్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ రోజున చంద్రుడి రంగు ఎరుపులోకి మారుతాడు కాబట్టి. ఎక్కడెక్కడ చంద్రగ్రహణము కనబడుతుంది అంటే, సాయంత్రం చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఈ రోజున పితృదేవతల పనులు ఎలాంటి ఆటంకం ఉండదన్నమాట. సూతక కాలం మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి పితృపక్షం పనిని ముందుగానే పూర్తి చేయండి. ఈ ఏడాది రెండో చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుంది. అందువలన దీనిని సూతక కాలంగా కూడా మనము పరిగణిస్తామన్నమాట. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలో పలు ప్రాంతాల్లో కూడా ఈ చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. సూతక కాలం ఈసారి గ్రహణానికి 9 గంటల ముందు సూతక కాలం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో సూతక కాలం మధ్యాహ్నం 12 గంటల 57 నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. సూతక కాలంలో దేవాలయాల్లో పూజలు చెయ్యరు, ఆలయాల తలుపులు మూసివేస్తారు. కాబట్టి ఈ సమయంలో ఏదైనా మంత్రాలు మొదలైనవి పఠించవచ్చు. గ్రహణం ముగిసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకుని పూజలు పునర్ప్రారంభం చేయవచ్చు. ఏం దానం చేయాలి అంటే, చంద్రగ్రహణం పితృపక్షం కారణం చేత ఈరోజు దానం అనేక రెట్లు ఫలాలను కూడా మనము పొందవచ్చు. అందువల్ల ఈ రోజున తెల్లని వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా భావిస్తూ ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.